Navata టీవీకి స్వాగతం. Morning news with Pavani. ఈ రోజు వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడు పేపర్లో ఎటువంటి వార్తా విశేషాలు వెలువడ్డాయో చూద్దాం. భారతావని గుండె బరువెక్కింది. అయితే ఒలింపిక్స్లో వినేష్ వినేష్ పై అనర్హత అనర్హత వేటు వేసిన సంగతి తెలిసిందే. అయితే అంటే తను ఉండాల్సిన వెయిట్ కన్నా వంద గ్రాములు ఎక్కువ ఉందని చెప్పి అంటే ఫైనల్స్ వెళ్లేలోగా ఆమెపై అనర్హత వేటు వేశారు. అధిక బరువే కారణమా పతక ఆశలు గల్లంతని చెప్పి అంటున్నారు. మరి ఇదే ఎక్కడ న్యాయమని కూడా యావత్ భారత్ మొత్తం అంటుంది. ఎందుకంటే ఫైనల్ దాకా వచ్చింది అంటే స్టార్టింగే బరువు ఇదంతా చెక్ చేసుకుంటూ ఉంటారు కదా, మరి అప్పుడు అప్పటి వరకు లేనిది ఇప్పుడు ఫైనల్కి వచ్చేసరికి ఎందుకు అనర్హత వేటు వేశారు? వంద గ్రాముల బరువు మరి స్టార్టింగ్లో లేదా, మరి ఇప్పుడు ఎందుకు బరువు పెరిగిందా, లేదంటే ఏదైనా ఆమె మీద రాజకీయంగా కుట్ర పన్నారా అనేటువంటిది తేల్చాల్సిన విషయం అయితే ఉంది. మరి దీని గురించి మోదీ ఏమంటున్నారో చూద్దాం. వినేష్, నువ్వు ఛాంపియన్లకి ఛాంపియన్, దేశానికి గర్వకారణం నువ్వు, ప్రతి భారతీయుడికి స్ఫూర్తివి నువ్వు. ఈ రోజు తగిలిన ఎదురుదెబ్బ బాధ కలిగించేదే, దీనివల్ల కలిగిన నిరాశను మాటల్లో చెప్పలేకపోతున్నానని చెప్పి ఆయన కూడా బాధపడడం జరిగింది. అదే సమయంలో అడ్డంకులను అధిగమించని సత్తా నాకు తెలుసు, సవాళ్ళను స్వీకరించడమే నీ నైజం, బలంగా తిరిగి పుంజుకో, మేమందరం నీకు అండగా ఉన్నామని చెప్పి ఆయన ఒక మోటివేషనల్గా ఆమెని సపోర్ట్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దాన్ని బట్టి ఆమె మీద అనర్హత వేటు వేయడం అయితే జరిగింది. అయితే మంగళవారం అత్యుత్తమ ప్రదర్శనలతో సంచలన ఆట తీరుతో ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లోకి దూసుకెళ్లి ఈ ఘనత సాధించిన తొలి భారత మహిళా రెజ్లర్గా వినేష్ చరిత్ర అయితే సృష్టించింది. మరి దేశాన్ని సంబరాల్లో ముంచెత్తింది. మరి దేశానికి ప్యారిస్లో ప్యారిస్లో దేశానికి తొలి స్వర్ణం లేదంటే రజతం అందించే దిశగా కూడా ఆమె పయనం కొనసాగించింది. అత్యంత పట్టుదలతో దేశానికి మంచి పేరు తీసుకొద్దామన్న లక్ష్యంతో ఒలింపిక్స్ వరకు వెళ్ళింది. ఒలింపిక్స్ లో లాస్ట్ వరకు కూడా ఆమె ట్రై చేసింది. పాపం ఒక్క వంద గ్రాముల వెయిట్తో ఆమెపై అనర్హత వేటు పడింది. కాకపోతే ఆమె ఆడిన తీరు, ఫైనల్కి వెళ్ళిన తీరు కూడా భారతదేశ ప్రజలందరినీ కూడా సంభ్రమాశ్చర్యాలకి గురి చేసిందని చెప్పుకోవచ్చు. బుధవారం వినేష్ ఫైనల్లో ఎప్పుడెప్పుడు అని భారతావని ఎదురుచూసింది. కానీ మధ్యాహ్నానికైతే చేదు వార్త వినిపించింది. వినేష్ మెడలో వాలాల్సిన పతకం జారి కింద పడింది. రజతం కాదు కదా, అసలు పతకమే దక్కకుండా పోయింది. అయితే ఉండాల్సిన బరువు కంటే వంద గ్రాములు ఎక్కువగా ఉందనే కారణం వినేష్ను అనర్హురాలుగా తెలుస్తూ ఆమె విజయాలను కూడా రద్దు చేయడం జరిగింది. దీంతో వినేష్తో పాటు నూట నలభై కోట్ల మందిపై మోయలేని బరువు పడింది. అభిమానుల గుండె పగలి బరువెక్కింది. చివరకు ఆవేదన మిగిలింది. పతాకాల కోసం పోటీ జరిగే ఈ ఈ రోజు రెజ్లర్ల బరువు తనిఖీ చేసుకునేందుకు పదిహేను నిమిషాలు అయితే కేటాయిస్తున్నారు. ఆలోపు వినేష్ యాభై కిలోలకు అయితే చేరుకోలేకపోయింది. దీని మీద ఏంటంటే వంద గ్రాములు యాభై కిలోల మీద వంద గ్రాములు పెరగడం పెరిగింది. దాని మీద ఏంటంటే ఆమెకు అనర్హత వేటు వేయడం జరిగింది.
అయితే ముందే చూ ముందే చూస్తున్నారు. తొలి రోజు సెమీస్ పూర్తయ్యే సమయానికి అయితే వినేష్ యాభై రెండు పాయింట్ ఏడు గ్రాముల బరువు ఉంది, అయితే కిలోలకి చేరుకుంది. బరువును తగ్గించేందుకు రాత్రంతా కూడా నిద్రపోకుండా అయితే తీవ్రంగా శ్రమించింది. అయినా ఉదయం నిర్దేశిత సమయానికి వంద గ్రాముల ఎక్కువ బరువు ఉంది. ఎందుకంటే ఎంత శ్రమించినా సరే బరువు పెరిగితే అది కొంచెం టైం తీసుకుంటుంది తగ్గడానికి కూడా. అలాంటిది వంద గ్రాముల బరువు పాపం ఆమె చాలా శ్రమించింది. ఆ బరువు తగ్గడానికి కూడా నైట్ మొత్తం నిద్ర లేకుండా కూడా ఆమె పతకాన్ని సాధించాలన్న దిశతో మరి ఆ వంద గ్రాముల బరువు తగ్గడానికి అయితే పాపం రాత్రి పగలు నిద్ర లేకుండా అయితే శ్రమించింది. కాకపోతే ఏంటంటే ఎక్కువ నిర్దేశిత సమయానికి అంటే వాళ్ళు సూచించినటువంటి సమయానికి ఆమె బరువు తగ్గలేక వంద గ్రాముల బరువుతో ఆమె వెనుదిరిగి వెళ్లాల్సి వచ్చింది. అయితే గాయం తదితర కారణాలతో వినేష్ ముందే ఫైనల్ నుంచి తప్పుకున్నట్లు ప్రకటించినా ఆమెకు పతకం వచ్చేది కాదు. తొలి రోజు పోటీలు పూర్తయిన తర్వాత గాయం బారిన పడ్డ బరువు చూసిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా అంటున్నారు. దీంతో మరి యావత్ భారత ప్రజావాణి కూడా మరి ఈ అనర్హత వేటుతో మరి అభిమానుల గుండెల్లో అయితే చిరిమేసిన పరిస్థితి నెలకొల్పింది. నాలుగు వందల కోట్ల పెట్టుబడులు జీవంలో వ్యాలీలోని వినిన్ ఫార్మా కేంద్రం విస్తరణకి నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. అయితే దీంతో దీంతో ఏంటంటే ఈ ఫార్మా పెట్టి పెడితే కనుక వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సీఎం రేవంత్ రెడ్డితో చర్చ అనంతరం అయితే సంస్థ ప్రతినిధుల ప్రకటన అయితే చేయడం జరిగింది. ఫార్మా గ్లాస్ ట్యూబ్ తయారీ కేంద్రం నెలకొల్పుతున్నారు కార్నింగ్ ఇన్ ఇన్కార్పొరేటెడ్. తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యంపై ప్రపంచ బ్యాంకు సంసిద్ధత అయితే నెలకొంది. అయితే కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్ తో కుదుర్చుకున్న అవగాహన ఒప్పంద పత్రాలతో జయరంజన్ కార్నింగ్ సంస్థ emerging innovation group senior vice president Ronald Workliner, C M Revanth Reddy, మంత్రి శ్రీధర్ బాబుని మనం ఈ చిత్రంలో చూసుకోవచ్చు. దీనికి సంబంధించింది ఏంటంటే ఈ కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్ తో సంస్థతో కుదుర్చుకున్నది ఏంటంటే వీళ్ళు జిమ్ వ్యాలీలోని వివిడ్ ఫార్మా కేంద్ర విస్తరణ నెలకొల్పనున్నారు. దీంతో ఏంటంటే వెయ్యి మందికి నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. ఇది కనుక స్టార్ట్ అయితే దీని గురించి అని చెప్పి నాలుగు వందల కోట్ల రూపాయలని ఆ సంస్థ పెట్టుబడిగా పెట్టుబడి పెట్టడానికి చూస్తుంది. ఇప్పటివరకు కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో ఉన్నారు. అమెరికా పర్యటన IT అలాగే పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా ఈ సంస్థ నిధులతో కూడా చర్చలు జరిపారు. చర్చలు జరపగా వాళ్ళు ముందుకొచ్చారు. ఈ అవకాశానికి సంబంధించి వివిడ్ ఫార్మా కేంద్ర విస్తరణకి అయితే ఈ సంస్థ వాళ్ళు ముందుకొచ్చి నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆ దీనికి తెలంగాణలో పెట్టిన తర్వాత అంటే వెయ్యి మంది నిరుద్యోగులకి కూడా దీంట్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే ఆ ఇది ఉంది. దీంట్లో ఇందులో ఏంటంటే ఫార్మా గ్లాస్ ట్యూబ్ తయారీ అయితే దీంట్లో తయారవుతుంది. మరి ఈ కేంద్రం నెలకొ నెలకొల్పుతున్నారు కాంగ్ కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్ సంస్థ.
భద్రాచలం జల దిగ్బంధం. తెల్లవారుజాము నుంచి ఉదయం వరకు కూడా జోరున వర్షం కురుస్తుంది. అలాగే రామాలయం పరిసరాల్లో స్తంభించిన రాకపోకలు, కరకట్ట స్లూయిస్లు తెరవడంతో మధ్యాహ్నానికి తగ్గిన వరద. అయితే మారుతున్న వాతావరణం దృష్ట్యా పలు జిల్లాల్లో, వరంగల్ జిల్లా, తెలంగాణ జిల్లాలోనే అలాగే ఆంధ్రాలోని కూడా భారీ వర్షాలు, ఒక్కొక్క ఒక్కొక్క జిల్లాలో భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. దీంట్లో భాగంగానే భద్రాద్రిలో కూడా వర్షం, భారీ వర్షం నెలకొంది. దీనిలో భాగంగా మరి రామాలయం చుట్టుపక్కల ఉండేటటువంటి పరిసరాలన్నీ కూడా జలమయమైనాయి. దాంతో అయితే రాకపోకలు అయితే స్తంభించాయి. అయితే కరకట్ట స్లూయిస్ ఏదైతే తెరిచారో దానికి తెరవడంతో ఏమైందంటే మధ్యాహ్నానికి వరద నీరు కొంత తగ్గింది. కంటైనర్లలో గంజాయి తరలింపు, పీన్యా పోలీసుల విస్తరణలో వెల్లడి, రంగంలోకి కేంద్రం దర్యాప్తు సంస్థలు. టీచర్లకు ఇక ఓడీలు, డిప్యూటేషన్లు, విద్యాశాఖ ఉత్తర్వులు జారీ, ఐదుగురు అధికారులతో కమిటీ. రాష్ట్రంలో ఆన్ డ్యూటీ, ఓడీ, డిప్యూటేషన్ల పేరిట మరోసారి ఉపాధ్యాయులు, అధ్యాపకులకు బదిలీలు జరగనున్నాయి. మరి సాధారణంగా బదిలీలు బదిలీ సాధారణ బదిలీలుగా కాకుండా ఇలా కోరుకున్న స్థానానికి పంపిస్తారు. మరి ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ్వరం ఇటీవలైతే ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో అయితే సుమారు ఒకటి పాయింట్ మూడు లక్షల మంది టీచర్లు పనిచేస్తుండగా ఇప్పటికే ఇరవై వేల మంది పదోన్నతులు పొందగా మరో ముప్పై వేల మంది అయితే బదిలీ అయ్యారు. అంటే దాదాపుగా సగం మంది ఒక స్థానం నుంచి మరో చోటికి బదిలీ అయ్యి వెళ్ళారు. వీరిలో బదిలీ అయిన వారికి పాయింట్లు ఇచ్చి మెరిట్ ఆధారంగా అయితే ఈ ప్రక్రియను పూర్తి చేస్తారు. అంటే ఇందులో ఎవరైతే తీవ్రంగా కష్టపడ్డారో, అంటే విద్య విద్యార్థులకి మంచి విద్యను ఎవరైతే అందించారో, కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి నచ్చినటువంటి ప్లేస్లో వారికి నచ్చిన ప్లేస్లో వారి వారికి నచ్చిన ప్లేస్లో బదిలీ చేయడం జరుగుతుంది. అయినా ఇంకా పెద్ద సంఖ్యలో టీచర్లు తమను బదిలీ చేయాలంటూ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఉన్నతాధికారులకు వినతులైతే అందజేశారు. అయితే వాటిని పరిగణలోకి తీసుకోవాలంటూ ప్రజాప్రతినిధులు విద్యాశాఖకి అయితే పంపిస్తున్నారు. వారంతా ముఖ్య కార్యదర్శిని కలిసేందుకు సచివాలయానికి కూడా వస్తున్నారు. కాబట్టి టీచర్లకు కూడా ఇక ఓడీలు, డిప్యూటేషన్లు కూడా అంటే వారు శ్రమించిన దాన్ని బట్టి మెరిట్లో చేస్తారని చెప్పి తెలిసింది. మరి ఇప్పటివరకు కూడా మరి ఈనాడు పేపర్లో ఉండేటువంటి మెయిన్ వార్తా విశేషాలు తెలుసుకుందాం కదా. మా నవత ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణలో భారత్కు బరువైన బాధ, భారత్ స్టార్ రెజ్లర్పై అనర్హత వేటు జరిగింది. ఇదంతా మరి భారతీయులందరూ బాధపడ అంటే తట్టుకోలేనటువంటి విషయం. తెలంగాణలో మన బిడ్డలే స్థానికేతరుల లోకల్ పాలసీ ఏది? విద్యార్థులు తల్లిదండ్రులకు జీవో ముప్పై మూడు అశనిపాతం. సొంత విధానాన్ని రూపొందించలేని దుస్థితిలో సర్కారు. బయటి రాష్ట్రంలో ఇంటర్ చదివితే స్థానికత వర్తించదా? నియామకాల్లో స్థానికత నిర్ధారించిన బీఆర్ఎస్ సర్కారు తొంభై ఐదు శాతం ఉద్యోగాలు తెలంగాణ బిడ్డలకే దక్కేలా చర్యలు. ఉమ్మడి నిబంధనతో విద్యలో నిర్ధారించలేకపోయాం. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత నెలకొల్పిన కాలేజీలో మన బిడ్డలకు లబ్ధి గుడ్డెద్దు చేలపడ్డట్టుగా రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన అఖిలపక్షాన్ని పిలవండి, సలహాలు ఇస్తామని చెప్పి హరీష్ రావు అంటున్నారు. దీని ప్రకారం చూసుకుంటే మీరు అంటే మీరున్న ప్రభుత్వంలో మీరు పరిపాలించినట్టు ఈ పది సంవత్సరాల కాలంలో మీరేం చేశారు ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే విద్యార్థులకి ఈ పది సంవత్సరాల్లో కూడా విద్యార్థులని చాలా మభ్యపెట్టిన గవర్నమెంట్ ఏది అంటే మీ మీ హయాంలో మీదే బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ఆ టైంలో డిఎస్సి గురించి ఎంత ఎన్ని యుద్ధాలు జరిగాయి, ఎంతమంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు, group one group two exams ఎలా చతికిల పడ్డాయి అన్నది మీ హయాంలో మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పటికి కూడా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్స్, గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ దీని మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు, నోటిఫికేషన్లు కూడా జారీ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మరి హరీష్ రావు గారు మరి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీ హయాంలో విద్యార్థులు ఎంత సతమతమయ్యారు, విద్యార్థులకు సంఘాలు అన్నీ కూడా మరి రోడ్డు మీదకి వచ్చి ప్రాణాలు కోల్పోయి గ్రూప్ వన్ గ్రూప్ టూ దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా పేపర్ లీక్ అయ్యి వీటన్నిటికీ సంబంధించినటువంటి ఏవైతే విద్యార్థులు ఉన్నారో ఎంత కష్టపడి చదువుకున్నారో, ఎంత కష్టపడి గ్రూప్ వన్ గ్రూప్ టూ గురించి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా అది ఏదైతే లీకేజ్ అయిందో, ఏదైతే మరి ఎగ్జామినేషన్ అన్నది బంద్ అయిందో దానికి సంబంధించి ఆ నేర్చుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆ టైంలో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది మీ ప్రభుత్వంలో. ఎందుకంటే అఖిలపక్షాన్ని పిలవండి, కాంగ్రెస్లో పిలవ సలహాలు ఇస్తామా అంటే మీరెవరండి ఇచ్చేది సలహాలు? ఆ తెలీదా మరి ఏ గవర్నమెంట్కి తెలీదా? ఎందుకంటే మీ హయాంలో మీ హయాంలో విద్యార్థులు మీరు ఏదైతే అన్యాయం చేశారో అవన్నీ ఒక్కసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే ఇది రిలీజ్ చేయడానికి దానికి సంబంధించినటువంటి ఆ చర్యలన్నీ చేయడానికి ఒకంత టైం పడుతుంది. కాబట్టి మీరు ఒకసారి అన్న అంటే గుడ్డొచ్చి చేలో పడ్డట్టుగా మీరు బిహేవ్ చేస్తున్నారు అంతే తప్ప వేరే ఏం కాదు. కాబట్టి మీరు ఒకసారి పునరాలోచించుకొని మాట అయితే జా మాట అయితే జారకండి. రాష్ట్ర ప్రభుత్వం కనీసం స్థానికతను నిర్ నిర్ధారించుకోలేక విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడుతున్నదని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. దీని ప్రకారం చూస్తుంటే ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ గురించి సాయుధ పోరాటం చేసినటువంటి విద్యార్థులందరూ ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది పోరాట వీరులు కూడా ప్రాణాలు కోల్పోయారు, స్థానికేతరులు ప్రాణాలు కోల్పోయారు, మీ గురించి కష్టపడ్డ కార్యకర్తలందరూ కూడా ప్రాణాలు కోల్పోయారు. మీకెందుకు పోలేరు? మీరెందుకు పోగొట్టుకోలేదు ప్రాణాలు?
ఎందుకంటే నిజమైన కార్యకర్తలు విద్యార్థులు. కనీసం గవర్నమెంట్ ఫామ్ అయినా కూడా వేరే స్టేట్, తెలంగాణ స్టేట్ ఏర్పడినాకైనా కానీ ఆ విద్యార్థులు పర పరామర్శించడం పరామర్శించడం కానీ, ఆ విద్యార్థులకు సంబంధించిన కుటుంబాలు ఎవరికైనా ఉద్యోగం ఇప్పించడం కానీ, లేదా ఎవరైతే పోరాటం చేశారో ఇంకా ఉన్నారో ఆ విద్యార్థులకి నిరుద్యోగ యువతని మీరు తీసుకొచ్చి ఉద్యోగంలో పెట్టారా? అదొక్క మారు ఆలోచించుకోండి. ఎందుకంటే ఎంతో మంది బలిదానాల వల్లనే ఈ తెలంగాణ రాష్ట్రం అన్నది ఏర్పడింది. ఇప్పుడు మీరు విద్యార్థుల మీద మొసల కన్నీరు చూపిస్తే నమ్మేటటువంటి స్థితిలో అయితే ప్రజలు లేరు. అయితే ప్రభుత్వ పాలన గుడ్డెద్దు చేలో పడ్డట్టు గాల్లో దీపం పెట్టినట్టు సాగుతున్నది ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ జీవో థర్టీ త్రీ విద్యార్థులు తల్లిదండ్రుల పాలిట అశనిపాతంగా మారిందని, తెలంగాణ బిడ్డలే స్థానికేతరులుగా మారే ప్రమాదం ఉన్నదని తెలిపారు. అయితే రాష్ట్రంలోని విద్యాలయాల్లో ప్రవేశాలకు విభజన చట్ట ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు దాకా పాత పద్ధతే కొనసాగించాల్సి వచ్చిందని చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంగా పదేండ్లు ముగిసినందున తెలంగాణ స్థానికతను నిర్ధారించుకోవాల్సి ఉన్నదని అన్నారు. ఇంటర్తో పాటు మెడికల్, ఇంజనీరింగ్, అగ్రికల్చర్, లా ఇలా అన్ని స్థాయిలు అన్ని విద్యాలయాల్లో అడ్మిషన్లు అడ్మిషన్లకు సొంత విధానాన్ని రూపొందించుకోవాల్సి వచ్చిన దురదృష్టవశాత్తు ప్రభుత్వం ఆ పని చేయలేదని విమర్శించారు. స్థానికత విషయంలో కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు సొంత విధానాలు రూపొందించుకున్నాయని ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇస్తామని చెప్పి అంటున్నారు. మరి అయితే దీని ప్రకారం చూసుకుంటే సొంత విధానాన్ని అమలు చేసుకుంటే చేసుకుంటారు అమలు చేసుకుంటారు. మీ ప్రభు పదేళ్ళు పదేళ్ళు గడిచినటువంటి మీ ప్రభుత్వంలో మీరే చేసుకోలేకపోయారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అది ఏం చేస్తారు? విద్యార్థులకి ఎటువంటి ఎటువంటి విద్యని అందించాలి, స్థానికంగా కూడా వాళ్ళకి ఎటువంటి లాభాలు ఆర్జించాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది. తీసుకోకపోతే మీకు ఎలాగైతే ప్రజలు బుద్ధి చెప్పారో అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పుద్ది. నిలువున విరిగిపడ్డ సుంకిన సుంకిశాల గోడ, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం, క్షణాల్లో జలదిగ్బంధమైన పంప్ హౌస్, కూలీలకి వరమైన షిఫ్ట్ షిఫ్ట్ మారే సమయం అరగంట తేడా జరిగితే భారీ ప్రాణ నష్టమే, వారం రోజులుగా దాచిపెట్టిన జలమండలి. ఈ జలమండలి లెక్క చూసుకుంటుంటే ఇక్కడ ఏంటంటే సుంకిశాల ప్రాజెక్టులో మరి ఈ నెల ఒకటిన సాగర్ నీళ్ల ధాటికి కుప్పకూలిన రక్షణ గోడ. అయితే ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళ వాళ్ళకి ఏంటంటే షిఫ్ట్లు ఉంటాయి, morning shift, evening shift, shift afternoon shift అని ఉంటాయి. ఆ షిఫ్ట్ ఆ షిఫ్ట్లో వచ్చేటటువంటి మార్పుల తేడాతో అయితే అంటే ఎవ్వరు లేని సమయంలో ఈ గోడ అయితే కుప్పకూలింది, రక్షణ గోడ కుప్పకూలిందంట. మరి దీని ద్వారా ఏంటంటే అక్కడ ఎవరు లేరు కాబట్టి భారీ ప్రాణ నష్టం జరగకుండా ఆగింది.
నాగార్జున సాగర్ జలాశయం డెడ్ స్టోరేజ్ ఆధారంగా హైదరాబాద్ కు కృష్ణా జలాల తరలింపు కోసం చేపట్టిన సుంకిశాల పథకంలో పెను ప్రమాదం తప్పింది. పథకంలో భాగంగా సొరంగాల్లోకి సాగర్ జలాలు రాకుండా ఉండేందుకు రక్షణగా నిర్మించినటువంటి కాంక్రీట్ గోడ రీటైనింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలడంతో సుంకిశాల పంప్ హౌస్ అయితే నీట మునిగింది. అయితే నిత్యం వంద మందికి పైగా కూలీలు పనిచేసే ఆ ప్రదేశం కళ్ల ముందు క్షణాల్లో జగ జల దిగ్బంధమైంది. మరి ఇక్కడ మూడు షిఫ్టుల్లో వందల మంది కూలీలు పనిచేస్తుంటారు. మరి సరిగ్గా కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదని జరగలేదు. మరి ఈ నెల ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకు ఘటన చోటు చేసుకున్నప్పటికీ కూడా మరి జలమండలి ఈ విషయాన్ని దాచిపెట్టడంతో మతలబ్ ఏంటన్నది కూడా ఆలోచిస్తున్నారు. విలీనం కేవలం దుష్ప్రచారం, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. బీఆర్ఎస్ని వేరే పార్టీలో విలీనం చేస్తామన్నటువంటి వస్తున్నటువంటి ఈ వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దుష్ప్రచారం అని చెప్పి కేటీఆర్ కొట్టిపారేస్తున్నారు. మరి ఈ విధంగా ఎవరైతే ఫేక్ న్యూస్లో స్ప్రెడ్ చేస్తున్నారో వాళ్ళందరి వారందరి మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నామని కూడా వార్నింగ్ ఇస్తున్నారు. తమ్ముడి పెట్టుబడి అనే అన్న అగ్రిమెంట్, సోదరుల దందాలకే అమెరికా పర్యటన. ఇప్పటిదాకా బోగస్ కంపెనీలు, ఇప్పుడు రేవంత్ కుటుంబ కంపెనీలు వస్తున్నాయి. పదిహేను రోజుల క్రితం ఏర్పాటైన స్వచ్ఛ బయోకు వెయ్యి కోట్ల ఒప్పందం చేసుకునే సీన్ లేదు. మా ఆరోపణలపై సీఎం రేవంత్ స్పందించాలని చెప్పి బోగస్ ఒప్పందాలపై కోర్టుకు వెళ్తామని చెప్పి క్రిషాంక్ అంటున్నారు. అయితే రెండు వేల పదిహేడు టీఆర్టీ ఫలితాలు అయితే విడుదలైనవి. కొనసాగుతున్న కేసీఆర్ కొలువుల భర్తీ, నాడు కోర్టు కేసులతో నిలిచిన ఫలితాలు తాజాగా ప్రకటించిన టీజీపీఎస్సీ ఇదే బాటలో J L group four, D A O, hostel welfare officer పోస్టులు కూడా ఉన్నాయి. ఈడీ ఏంటిది? ఐదు వేల కేసులకు రుజువైనవి కేవలం నలభై కేసులేనా? దర్యాప్తు మెరుగుపడాల్సిన అవసరం ఎంత ఉన్నది? మౌఖిక సాక్ష్యాలు కాదు, శాస్త్రీయ ఆధారాలు కావాలంటున్నారు. మరి ఈడీ కేసుల దర్యాప్తు తీరుపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఆ ముగ్గురు బంధం ఇది. స్వచ్ఛ బయోతో రేవంత్ డీల్ గుట్టురట్టు ఒప్పందం. స్వచ్ఛ బయో గ్రీన్తోనే ముఖ్యమంత్రి రేవంత్ తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి డైరెక్టర్గా ఉన్న కంపెనీ అయితే ఇదే అంటున్నారు. మరి అగ్రిమెంట్ సమయంలో వాటాదారు హర్ష పస్నూరి కూడా అమెరికాలోనే ఉన్న ఉన్నారు. మరి విమర్శలు వస్తున్నాయనే అసంపూర్ణంగా కంపెనీ పేరు ప్రకటించిన సీఎంఓ. మరి సుగణిత్ బయోతో ముందే డీల్ కుదుర్చుకున్న స్వచ్ఛ బయో గ్రీన్ సంస్థ. అదే దీని ప్రకారం చూసుకున్నట్లయితే వెయ్యి కోట్ల ఒప్పందం చేసుకునే సీన్ అయితే లేదంటున్నారు. పదిహేను రోజుల క్రితం ఏర్పాటైనటువంటి స్వచ్ఛ బయోకి వెయ్యి కోట్ల ఒప్పందం చేసుకునే సీన్ అయితే లేదంటున్నారు. మరి ఆరోపణలపై అయితే సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలంటూ బోగస్ ఒప్పందాలపై కూడా ఏవైతే ఆ ఒప్పందాలు సంస్థ పలు సంస్థలతో తీసుకున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వీటన్ని వీటి ఇవన్నీ కూడా బోగస్ ఒప్పందాలు, ఇవన్నీ కూడా ఫేక్, ఇవన్నీ నిజం కాదు. దీని ద్వారా ఏంటంటే మేము హైకోర్టు కోర్టుకు వెళ్ళి తేల్చుకుంటాము అని చెప్పేసి అని చెప్పి క్రిశాంక్ అంటున్నారు.
తుంగతుర్తి రైతుల కాళేశ్వర యాత్ర, సాగునీళ్ల కోసం శ్రీరామ్ సాగర్ దాకా పయనం. ఎక్కడ సూర్యాపేట, ఎక్కడ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్? అయితే సాగునీటి కోసం రైతులు ఎక్కడి దాకా వచ్చారంటే వానాకాలం పంటల విషయంలో రైతులు ఎంత దీనస్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. అయితే సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం బండరా బండరామారం గ్రామానికి చెందినటువంటి పది మంది రైతులు వారి గ్రామానికి సాగునీరు రావడం లేదని రెండు వాహనాల్లో మంగళవారం బయలుదేరారు. అయితే Kaleshwaram, Annaram barrage, Medigadda pump house వద్దకు వెళ్లారు. ఆ నీటి ఎందు నీళ్ళు ఎందుకు వదలట్లేదని అక్కడ వారిని ప్రశ్నిస్తే ఇసుక టెండర్ వేసిండ్రని చెప్పి ఆ ఆన్సర్ చెప్తున్నారు. అయితే దీంతో బుధవారం శ్రీరామ్ సాగర్లో పయనించారు. ఇక్కడ మన పిక్చర్లో చూసుకోవచ్చు. ఎస్పీ రెస్పీ వద్ద సూర్యాపేట జిల్లా తుంగతుర్తి రైతులతో మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. మల్లన్న సాగర్పై నాలుక మడత, నాడు భూకంపం భూ భూకంపం అన్నారు, నేడు బ్రహ్మాండమట. యాభై టీఎంసీలతో ఉపద్రవం అని అప్పట్లో గగ్గోలు. హైదరాబాద్ తాగునీటికి ఇదే దిక్కంటూ జీవో, ఏది నిజమో కాంగ్రెస్ చెప్పాలంటున్న ప్రజలు, పైప్ లైన్ పొడిగింపుపై కూడా ఆరోపణల విలువ వెలువ. అయితే ఇప్పటివరకు మనం నమస్తే తెలంగాణలో ఉండేటటువంటి వార్తా విశేషాలను తెలుసుకున్నారు కదా. మరి మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది Navata Tv. ఆంధ్రజ్యోతి చూద్దాం. సార్ ఆఫ్ దిశ.
ఇప్పుడు మరి దిశ పేపర్ చూద్దాం. దిశ పేపర్లో ఎటువంటి వార్తా విశేషాలు వెలువడ్డాయి చూద్దాం. సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడద్దు, అనవసర లింకులు, ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయకూడదని చెప్పి అంటున్నారు జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్. సైబర్ నేరాలను అరికట్టడానికి అవగాహన ఒక్కటే మార్గం అంటున్నారు. అయితే దీని ప్రకారం చూసుకున్నట్లయితే ప్రతి ఫోన్లో అంటే ఆండ్రాయిడ్ ఫోన్లో కావచ్చు, స్మార్ట్ ఫోన్లో, ఏ ఫోన్లో అయితే ఏ ఫోన్లోనా కానీ సైబర్ నేరగాళ్ళు ఎక్కువగా వ్యవహారాలు అనేటువంటి ఎక్కువ జరుగుతున్నాయి. దీని ప్రకారం ఏంటంటే అనవసరం ఏవైతే లింకులు వస్తూ ఉంటాయో, వేస్ట్ లింకులు ఏవైతే వస్తుంటాయో ప్రతి లింక్ మీరు ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేయడం వల్ల మీకు ఏంటంటే మీ అకౌంట్లో ఉండేటటువంటి డబ్బు మాయమైతుంటుంది. దీనికి సంబంధించి అవగాహన కార్యక్రమాలన్నీ కూడా ఆ జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ అవగాహన కార్యక్రమం చేపట్టనున్నారు. తెల్లాపూర్ సిద్దిపేట రైల్వే జోన్ పనులు ప్రారంభించండి అంటూ వినతి పత్రాన్ని అందజేస్తున్నారు. లైన్ పూర్తయితే మెరుగుపడనున్న విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు, పనులు ప్రారంభించి ప్రజల చిరకాల వాంఛ తీర్చాలంటున్నారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ను కోరారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. వినతి పత్రాన్ని కూడా ఆయన అందజేశారు. మరి ఈ లైన్ పనులు కనుక పూర్తయితే విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడతాయని చెప్పి అంటున్నారు. దీంతో మరి ఆయన కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ని కోరడం జరిగింది ఎంపీ రఘునందన్ రావు. అయితే ఖేడ్లో రియల్ దందా, నారాయణ ఖేడ్లో రియల్ ఎస్టేట్ దందా అయితే జోరుగా కొనసాగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు వ్యవసాయ భూమిని అయితే కన్వర్షన్ చేయకుండానే ఫ్లాట్గా విక్రయిస్తున్నారు. అయితే ఫలితంగా ప్రభుత్వ ఆదాయానికి అయితే కోట్లలో నష్టం జరుగుతున్న మామూలు మత్తులో మునిగిపోయిన అధికారులు వేంచర్లలో కొనుగోలు చేసిన ఫ్లాట్లను గుంటల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నారాయణఖేడ్ శివార్లో జూకల్, అంత్వర్, పగిడిపల్లి, బానాపూర్, జగన్నాథ్పూర్, జుజ్జల్చూర్, జీ హుక్రాన్, కొండాపూర్, వెంకటాపూర్, నమ్లేమేడ్, నర్సాపూర్, లింగాపూర్, హనుమంతరావుపేట తదితర ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో నాలుగైదు ఎకరాల సాగు భూమిలో అనధికారుల వెంచర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని లేఅవుట్ ప్రబంధ ప్రభుత్వ నిబంధనల ప్రకారం నాలా పర్మిషన్ తీసుకొని గ్రీన్ ల్యాండ్ వదిలి మిగతా భూమిని వెంచర్లుగా చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ద్వారా విక్రయించాలి. కానీ ఈ ప్రాసెస్ అంతా చేయకుండా కొంతమంది రియల్టర్లు ఏంటంటే కేవలం నాలుగు అడుగుల మట్టి రోడ్డు వేసి గుంట చొప్పున హద్దురాళ్ళు పాతి ఫ్లాట్లుగా ధరణి పోర్టల్ ద్వారా అయితే వీళ్ళు విక్రయించడం జరుగుతుంది. దీంతో రిజిస్ట్రేషన్ శాఖకు ఆదాయం, మున్సిపాలిటీ పంచాయతీలకు గ్రీన్ ల్యాండ్ కాకుండానే రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతున్నాయి. అయితే ఇలాంటి సంఘటనలు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంతో పాటు అన్ని మండలాల్లోని శివారు ప్రాంతాల్లో మాత్రమే ఈ దందా చోటు చేసుకుంటుంది. మరి కళ్ళెదుటే ఇంత జరుగుతున్న సంబంధిత అధికారులు తమకేమీ పట్టదన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. దీని ద్వారా ఏంటంటే ప్రభుత్వ భూమికి గండి కొట్టడం జరిగింది. ప్రభుత్వ భూముల్లోని సాగు చేసే భూముల్లో కూడా ఈ రియల్టర్లు ఏంటంటే నిబంధనలు పాటించకుండా ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ ల్యాండ్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటించకుండా ధరణి పోర్టల్ ద్వారా నాలుగు గుంటలకే పరిమితం చేసి ఆ ధరణి పోర్టల్ ద్వారా ఇవన్నీ కూడా ఇదంతా అయితే కొనసాగుతుంది. ఇందులో కొన్ని మండలాలు నేను చెప్పాను కదా, ఆ మండలాల్లోని శివారు ప్రాంతాల్లో మాత్రమే ఇది జరుగుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కానీ అధికారులు కానీ ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం గమనార్హం. పరిసరాల పరిశుభ్రతతో చక్కని ఆరోగ్యం, స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్న special officer Bharathi Holikeri nursery dump యార్డులు అయితే పరిశీలన చేశారు. మరి ఇప్పటివరకు కూడా వివిధ పేపర్లో ఉండేటటువంటి వార్తా విశేషాలు తెలుసుకున్నారు కదా. మరిన్ని తాజా వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది మన Navata Tv ఛానల్. అయితే మన Navata టీవీని Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.